ప్రముఖ కన్నడ నటుడు యాక్షన్ కింగ్ arjun మేనల్లుడు chiranjeevi sarja 37 ఏళ్ల వయసులోనే గుండెపోటుతో మరణించిన సంగతి తెలిసిందే. చాలా చిన్న వయసులోనే అకాల మరణంతో చిరు కుటుంబానికి తీవ్ర ఆవేదన మిగిల్చింది. చిరంజీవి 2018లో నటి మేఘనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చిరు మరణించిన నాటికి మేఘన 5 నెలల గర్భవతి. అయితే రీసెంట్గానే మేఘనకు బేబీ షవర్ చేశారు. ఆ ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. ఈ అక్టోబర్ 22వ తారీఖున మేఘన పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అందరూ అబ్బాయే పుట్టాలి, మళ్ళీ చిరు జన్మించాలి అని కోరుకున్నారు. అందరూ కోరుకున్నట్లుగానే మేఘన ఈరోజు బాబుకి జన్మనిచ్చింది. ఆ విషయాన్ని చిరు తమ్ముడు ధ్రువ తనే స్వయంగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అలానే పుట్టబోయే బాబు కోసం 10 లక్షల రూపాయల వెండి ఊయలను కూడా గిఫ్ట్గా ఇచ్చారు ధ్రువ. బాబు పుట్టాడని తెలుసుకున్న chiranjeevi sarja అభిమానులు, కుటుంబ సభ్యులు ఎంతో సంతోషపడ్డారు. మేఘన ఇంకా బాబు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నట్లుగా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.